మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీరుపై parvatipuram MLA బోనెల విజయచంద్ర తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఎవరో చేసిన అభివృద్ధిని తానే చేసినట్లుగా సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేసుకోవడం జగన్ మానసిక స్థితికి అద్దం పడుతోందని, దీనిపై ప్రజల్లో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని మండిపడ్డారు. parvatipuram Manyam జిల్లా కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో అరకు పార్లమెంటరీ అధ్యక్షురాలు తేజోవతితో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఆంధ్రప్రదేశ్కు ఖండాంతర ఖ్యాతిని తీసుకువస్తుందని, దీనివల్ల ఉత్తరాంధ్రలోని అన్ని జిల్లాలు అభివృద్ధి పథంలో పరుగులెడతాయని ధీమా వ్యక్తం చేశారు. భోగాపురం విమానాశ్రయం అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలల ప్రాజెక్టు అని, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ ఈ ప్రాజెక్టుపై ఎన్ని విమర్శలు చేశారో, అడ్డంకులు సృష్టించారో ప్రజలు ఇంకా మర్చిపోలేదని గుర్తు చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయని, రాబోయే 10 ఏళ్లలో రాష్ట్ర ముఖ చిత్రం పూర్తిగా మారిపోతుందని వివరించారు. ఈ సమావేశంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
25.3% of investment we achieve. అంటే ఇది చాలా పెద్ద మ్యాటర్. ఇది ఇంకో విషయం కూడా చెప్పాలి. మీడియా ఏం రాస్తున్నారంటే దాదాగిరి గురించి మాట్లాడారు, ఈ గురించి మాట్లాడారు. ఫస్ట్ టైం నాయుడుగిరి గురించి మాట్లాడారు. Naidugiri on spike of business international magazines రాశారు. నాయుడుగిరి మీన్స్ ఇది బిజినెస్ అని, ఇది స్పైక్ ఆఫ్ బిజినెస్ అని. ఈయన దిక్కుమాల మాటలు మాట్లాడుకొని ఫేక్ ప్రచారాలు చేసుకొని బెంగళూరులో కూర్చొని ఏం మాట్లాడుతున్నాడో అర్థమైన మాటలు. అందుకని అడిగా, పొరపాటున ఆయనకి ఏమైనా మెడిసిన్స్ లేవేమో, ఏవైనా మర్చిపోయి ఉన్నాడేమో, డోసెస్ లేదంటే మీ మీడియా మిత్రుల ద్వారా చెప్పి ఆయన కరెక్ట్గా ఇవ్వాలి. ఆయనతో పాటు ఆ నాయకులు కూడా అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యథా ప్రజా తథా రాజా అన్నట్లు ఆయన రాజు ఎలాగున్నాడో అదే అహంకారంతో వాళ్ళ నాయకులు కూడా ఉన్నారు. ఇప్పటికీ అర్థం కావట్లేదు వాళ్ళు. ఇది వికాసం, ఇది అభివృద్ధి, ఇది కూటమి ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంలోనే ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మనందరికీ ఒక గర్వకారణం. విజయనగరం జిల్లా ఉమ్మడి జిల్లా వాసిగా మనకు ఒక అద్భుతమైన ఎయిర్పోర్ట్.